హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Manaswi Mahanwi. ఈరోజు వీడియోలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మునగాకుతో కారప్పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మునగాకులో ఉండే ఔషధ గుణాలు ఇక ఏ పదార్థంలోనూ లభించవని చెప్పొచ్చు. మునగాకులో vitamin A, vitamin C, calcium, iron, potassium ఉంటాయి. ఇంకా విటమిన్ ఏ క్యారెట్ కంటే కూడా మునగాకులోనే ఎక్కువ లభిస్తుంది. అదేవిధంగా విటమిన్ సి ఆరెంజ్ కంటే మునగాకులో ఎక్కువ. కాల్షియం కూడా మిల్క్లో కంటే మునగాకులో మనకు ఎక్కువగా లభిస్తుంది. పొటాషియం కూడా బనానా కంటే మునగాకును తీసుకుంటే మనకి ఎక్కువ పొటాషియం లభిస్తుంది. ఇంకా డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఇది మంచిది. కంటి చూపుకు, రోగనిరోధక శక్తికి, ఇంకా ఎముకల దృఢత్వానికి కూడా ఈ మునగాకు తీసుకుంటే చాలా మంచిది. రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా ఈ మునగాకును తప్పకుండా తీసుకోవాలి. పిల్లలకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇన్ని ఔషధ గుణాలు అన్నీ ఒక్క మునగాకులోనే ఉన్నాయి కాబట్టి డైలీ ఫుడ్లో ఒక్క స్పూన్ అయినా యాడ్ చేసుకుంటే అన్ని ఏజ్ల వాళ్లకు కూడా చాలా మంచిది. మునగాకును శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆకులన్నీ వీడియోలో చూపిస్తున్న విధంగా సెపరేట్ చేసుకోవాలి. తర్వాత మునగాకును ఆరబెట్టాలి. ఈ మునగాకులో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి. ఆకులకు అసలు తడి అనేదే ఉండకూడదు. ఇది మనం స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ అయినా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు, ఇంకా పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, వెల్లుల్లి, చింతపండు తీసుకోవాలి. నేను ఇక్కడ మునగాకుతో పాటుగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా వాటర్ లేకుండా డ్రైగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఫస్ట్ పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత శనగపప్పు కూడా వేయించుకోండి. దీనికి ఒక 2 to 3 minutes మనకు టైం పడుతుంది. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి చూసారు కదా, మంచిగా కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఒక 10 వరకు తీసుకుని ఆయిల్ వేసుకుని వాటిని కూడా వేయించుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి ఆయిల్ ఏం వేయనవసరం లేదు. మునగాకును మొత్తం బాండీలో వేసుకుని మనం బాగా వేయించుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకు మొత్తం ఫ్రై అయిపోవాలి.
And 3.
తర్వాత కరివేపాకు కూడా తీసుకుని ఆయిల్ వేయకూడదు, కరివేపాకును కూడా బాగా వేయించుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఇక్కడే మీరు ఎండుమిర్చి ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేను మర్చిపోయాను, నేను నెక్స్ట్ వీడియో క్లిప్లో యాడ్ చేశాను ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకే మనం మునగాకు ఇంకా కరివేపాకు కూడా మిక్సీ పట్టేసుకోవాలి. బరకగానే మనం మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ముందు పౌడర్ చేసుకున్నది అండ్ నెక్స్ట్ వచ్చేసి మునగాకు కరివేపాకు పౌడర్ కూడా మొత్తం మనం ఒక బౌల్లో వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకు కారపొడి రెడీ అయిపోయింది. ఇది మనం స్టోర్ చేసుకుంటే ఒక 2 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. అదేవిధంగా వేడివేడి అన్నంలో ఒక స్పూన్ మునగాకు కారపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే రుచి కూడా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తప్పకుండా ఈ మునగాకును తీసుకోవడానికి కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. Thank you.